రష్యా పాశ్చాత్య దేశాల మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేలా ఉంది. రష్యాపై ఇజ్రాయెల్ చేస్తున్న దారుణ మారణకాండను అమెరికా సహా నాటో దేశాలు తీవ్రంగా ఖండిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే కీలక పరిణామం చోటు చేసుకుంది. రష్యా పాశ్చాత్య దేశాల మధ్య భారీగా ఖైదీల మార్పిడి జరిగింది. టర్కీలోని అంకారా విమానాశ్రయం రన్వేపై 24 మంది ఖైదీల మార్పిడి జరిగింది. 16 మంది యూరోప్, అమెరికాలకు తిరిగి వెళ్లగా America, Norway, Germany, Poland, Slovenia జైళ్ల నుంచి 8 మంది రష్యన్ ఖైదీలు విడుదలయ్యారు.
ఉక్రెయిన్తో రష్యా యుద్ధం ప్రారంభమైనప్పటి నుంచి పాశ్చాత్య దేశాలు రష్యాకు వ్యతిరేకంగా మారాయి. రష్యాపై ఆంక్షలు విధిస్తూ ఒంటరిని చేసే ప్రయత్నం చేస్తున్నాయి. అంతేకాక రష్యా చేస్తున్న యుద్ధంలో పాశ్చాత్య దేశాలన్నీ ఉక్రెయిన్కు తోడుగా నిలబడ్డాయి. పరోక్షంగా అమెరికా సహా నాటో దేశాలన్నీ రష్యాతో యుద్ధం చేస్తున్నాయి. యుద్ధం ప్రారంభమైన తర్వాత రష్యా పాశ్చాత్య దేశాల మధ్య అతిపెద్ద ఖైదీల మార్పిడి జరిగింది. ఈ మార్పిడి ఒప్పందంలో భాగంగా 24 మంది ఖైదీలు విడుదలైనట్లు అమెరికా ధృవీకరించింది. విడుదలైన ఈ ఖైదీల్లో 16 మంది యూరప్, అమెరికాలకు తిరిగి వస్తున్నట్లు వైట్ హౌస్ తెలిపింది. ఇందుకు బదులుగా America, Norway, Germany, Poland, Slovenia జైళ్ల నుంచి 8 మంది రష్యన్ ఖైదీలను విడుదల చేశారు. వీరిపై గూఢచర్య కార్యకలాపాలకు పాల్పడినట్లు ఆరోపణలు ఉన్నాయి. వారితో పాటు ఖైదీల ఇద్దరు పిల్లలు కూడా రష్యాకు తిరిగి చేరుకున్నారు. టర్కీలోని అంకారా విమానాశ్రయంలోని రన్వేపై ఖైదీల మార్పిడి జరిగింది. అమెరికా మెరైన్ నిపుణులు పాల్ వీలన్, రష్యన్ అమెరికన్ జర్నలిస్టులు Alsu Kurmasheva, America green card holder Russian British కార్యకర్త వ్లాదిమిర్ కారా ముర్జా అమెరికాకు తిరిగి వస్తున్నారని అధ్యక్షుడు జో బైడెన్ ధృవీకరించారు. ఈ ఒప్పందంపై 18 నెలలకు పైగా చర్చలు జరుగుతున్నాయి. వాడిమ్ క్రాసికోవ్ను తిరిగి పంపాలన్న రష్యా డిమాండ్ ఇందులో ప్రధానంగా వినిపించింది. బెర్లిన్లోని ఒక పార్కులో జరిగిన హత్యకు పాల్పడిన కేసులో జర్మనీలో జీవిత ఖైదు అనుభవిస్తున్న క్రాసికోవ్ ఇప్పుడు రష్యాకు తిరిగొచ్చారు. క్రాసికోవ్ను భయంకరమైన వ్యక్తిగా అమెరికా సీనియర్ అధికారులు అభివర్ణించారు. రష్యన్లు కోరుకునే అతిపెద్ద చేప అని అధికారులు తెలిపారు. అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ఇతర సీనియర్ అధికారులతో కలిసి మాస్కోలోని వ్నుకోవో విమానాశ్రయంలో గౌరవ వందనంతో తమ దేశానికి తిరిగొచ్చిన రష్యన్లను కలిశారు. గతంలో జరిగిన ఖైదీల మార్పిడి చర్చల్లో అప్పట్లో జైలు శిక్ష అనుభవిస్తున్న రష్యా ప్రతిపక్ష నేత అలెక్సీ నావల్నీ సైతం ఉన్నారు. కానీ ఫిబ్రవరిలో ఆయన మరణించడంతో ఆ చర్చలు విఫలమయ్యాయి. ఆయన భార్య యులియా ఈ ఖైదీల మార్పిడిని స్వాగతించారు. ఒక్కో రాజకీయ ఖైదీ విడుదల ఒక విజయమని, దీనికి వేడుకలు చేసుకోవాలని ఆమె తన ఎక్స్లో పోస్ట్ చేశారు. పుతిన్ చేతిలో ఎవరూ బందీ కాకూడదని, చిత్రహింసలకు గురి కాకూడదని, వాళ్లను జైళ్లలో చనిపోనివ్వకూడదని ఆమె తెలిపారు. అమెరికా రష్యా చరిత్రలో ఈ ఒప్పందం అత్యంత సంక్లిష్టమైనదని వైట్ హౌస్ అధికారులు అభిప్రాయపడ్డారు.
ఈ ఖైదీల మార్పిడిని అమెరికా అధ్యక్షుడు బైడెన్ దౌత్య విజయంగా పేర్కొన్నారు. తన అభ్యర్థన మేరకు చాలా దేశాలు ఈ చర్చల్లో భాగస్వాములయ్యాయని, వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెబుతున్నానని బైడెన్ అన్నారు. వారిని నామమాత్రంగా విచారించి దోషులుగా నిర్ధారించారని, ఎలాంటి చట్టబద్ధమైన కారణం లేకుండా సుదీర్ఘమైన జైలు శిక్షలు విధించారన్నారు. ఖైదీల విడుదలను, ముఖ్యంగా బ్రిటిష్ పౌరసత్వం కలిగిన కారా ముర్జా, వీలన్ విడుదలకు యూకే విదేశాంగ కార్యదర్శి డేవిడ్ లామీ స్వాగతించారు. మరోవైపు విదేశీ జైళ్లలో ఉన్న రష్యన్లను తిరిగి రప్పించేందుకు 13 మంది ఖైదీలకు క్షమాభిక్ష పెట్టినట్లు క్రెమ్లిన్ ఒక ప్రకటనలో తెలిపింది. అయితే రష్యా విడుదల చేసిన వారి జాబితాలో పాట్రిక్ స్కోబెల్, హెర్మన్ మోజెస్ అనే ఇద్దరు జర్మన్ల పేర్లు లేకపోవడం చర్చనీయాంశంగా మారింది. బెలారస్ మరణశిక్షను ఎదుర్కొంటూ ఈ వారం మొదట్లో బెలారస్ అధ్యక్షుడు అలెగ్జాండర్ లుకాషెంకో క్షమాభిక్ష పొందిన జర్మన్ పౌరుడు రికో క్రీగర్ను విడుదల చేశారు. రష్యన్ రాజకీయ ఖైదీలు ఇలియా యషిన్, ఓలెగ్ ఓర్లోవ్లు ఈ జాబితాలో ఉన్నారు. ఇది సరైన నిర్ణయమని, ఏవైనా సందేహాలుంటే విడుదలైన వారితో మాట్లాడితే తొలగిపోతాయని జర్మన్ ఛాన్సలర్ ఓలాఫ్ షోల్జ్ అన్నారు. అంతకుముందు అంకారా విమానాశ్రయంలో ఇరుపక్షాలకు చెందిన ఖైదీలను టర్కీ భద్రతాధికారుల పర్యవేక్షణలో తమ తమ దేశాలకు వెళ్లే విమానాల్లో ఎక్కించారని టర్కీ అధ్యక్ష కార్యాలయం తెలిపింది. ఈ మార్పిడిలో 26 మంది వ్యక్తులు ఉండగా వారిలో ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఆ పిల్లలు తమ తల్లిదండ్రులు ఆర్టియోమ్ దుల్ట్ సేవ్, అన్నా దుల్ట్ సేవాలతో కలిసి రష్యాకు తిరిగి వెళ్లినట్లు అమెరికా అధికారులు తెలిపారు. ఈ రష్యన్ జంట స్లోవేనియాలో గూఢచర్యానికి పాల్పడినట్లు ఆరోపణలున్నాయి. రష్యాలో జైలు శిక్ష అనుభవిస్తున్న అనేక మంది అసమ్మతివాదులు, జర్నలిస్టులను వారి జైలు గదుల నుంచి గుర్తు తెలియని ప్రదేశాలకు తరలించడంతో వివిధ దేశాల మధ్య ఖైదీల మార్పిడి జరగొచ్చనే ఊహాగానాలొచ్చాయి. రష్యాలో రహస్య జైలు బదిలీలు సర్వసాధారణమైనా ఇలా ముఖ్యమైన ఖైదీలు అదృశ్యం కావడం మాత్రం సాధారణ విషయం కాదు. 2022 డిసెంబర్లో అమెరికన్ బాస్కెట్బాల్ ఆటగాడు బ్రిట్నీ గ్రైనర్ను 12 ఏళ్లుగా అమెరికా జైలులో ఉన్న పేరు మోసిన రష్యన్ ఆయుధ వ్యాపారి విక్టర్ బౌట్తో అబుదాబి విమానాశ్రయంలో మార్పిడి చేసుకున్నారు. 2010లో వియన్నాలో రష్యాలో డబుల్ ఏజెంట్లుగా వ్యవహరిస్తున్నారన్న ఆరోపణలు ఎదుర్కొంటున్న నలుగురిని అమెరికాలో ఉన్న 10 మంది రష్యన్ గూఢచారులతో మార్పిడి చేసుకున్నారు. వారిలో మాజీ మిలిటరీ ఇంటెలిజెన్స్ అధికారి సెర్గీ స్క్రిపాల్ 2018లో సాలిస్బరీలో నర్వ్ ఏజెంట్ నోవిచోక్ విషప్రయోగంతో మరణించారు.